మహిళలు ఎక్కడ పూజించబడతారో, గౌరవించబడతారో అక్కడ దేవతామూర్తులు నడయాడుతారని ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం తెలిపారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని Tirupati రష్ హాస్పిటల్లో వేడుకలను ఘనంగా నిర్వహించారు. సుమారు నలభై సంవత్సరాలుగా ఆసుపత్రి అభివృద్ధిలో సహకరిస్తూ రోగులకు సేవలందిస్తున్న వైద్యులను, నర్సులను, పారిశుద్ధ్య మహిళా కార్మికులను డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం సత్కరించి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో doctor Gauri, doctor Tejaswini, doctor Leelavathi, Roja, Geetanjali, Reshma, Deepa, Ranemma తదితరులు పాల్గొన్నారు.
అంటే మధ్యలో బ్రిటిష్ పాలన వల్ల మధ్యలో మధ్యలో చాలా మార్పులు వచ్చాయి, కానీ రాజ్యాలు మారడం వల్ల. కానీ ఈరోజు పరిస్థితి వేరు. మహిళల్ని ప్రభుత్వం ఎంతో ప్రాముఖ్యత ఇస్తుంది. ఈరోజు మహిళలు కూడా స్పేస్కి వెళ్ళే స్టేజ్కి ఎదిగారు. మహిళకి ఈరోజు ప్రభుత్వాలు చూస్తే కన్నా ప్రతి పథకం, ప్రతి స్కీము ఈరోజు మహిళలతోనే నడుస్తుంది. ఏ అమౌంట్ ట్రాన్స్ఫర్ కానీ, అమ్మఒడి కానీ, డీబీటీ ఏదన్నా కూడా మా ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకి ఎక్కలేని ప్రాముఖ్యత ఇస్తున్నారు.